యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేమిటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా 66 పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది 23 సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయటానికి. అయితే తెలుగు బైబిల్ వెల 350 రూపాయలు అమ్ముతున్నారు వాళ్ళ. దానికంటే తక్కువగా మెయింటెనెన్స్ ఛార్జ్ పెట్టాము. 300 రూపాయలకు యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు. యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే లైఫ్ టైం మొత్తం కోసం 300 రూపాయలు నిర్ణయించాం. అది ఆదికాండము గ్రంథము 48వ అధ్యాయము ధ్యానము. ఈ అధ్యాయములో 22 వచనాలున్నవి. ఈ అధ్యాయములో ప్రధానమైన వివరణ భాగం ఏమిటంటే, యాకోబు వృద్ధుడైపోయాడు, మరణదినము సమీపం అయ్యింది, అతడు మంచము మీద కాయలా పడి ఉన్నాడు అనేటువంటి ఒక సమాచారం వచ్చింది. దానితో యోసేపు తన ఇద్దరు కుమారులను తీసుకుని యాకోబును దర్శింప వెళ్ళాడు. యాకోబు మంచం మీద లేచి కూర్చున్నాడు.
ఇద్దరు కుమారులు మనష్షే, ఎఫ్రాయిం, వాళ్లను యోసేపు తన తండ్రి యొద్దకు తీసుకుని వచ్చి సాష్టాంగపడి నమస్కరించి దీవించమని కోరాడు. యాకోబు ట్రికరీగా చిన్నవాని మీద కుడి చెయ్యి, పెద్దవాని మీద ఎడమ చెయ్యి ఉంచాడు. యోసేపు దానిని సరిచేసే యత్నం చేశాడు. యాకోబు అన్నాడు, నాకు తెలిసే ఉంచుతున్నాను, చిన్నవాడు పెద్దవాని కంటే కూడా గొప్పవాడవుతాడు అని చెప్పాడు. అందుకే గోత్రకర్తల యొక్క పేర్లలో ఎఫ్రాయిము పేరే పైన ఉంటుంది, చిన్నవాడైనా. మనష్షే పెద్దవాడైనా ఆఖరుంటుంది. తర్వాత యాకోబు యోసేపుతో చెప్పాడు, వీళ్ళిద్దరూ కూడా నా సంతానంగానే లెక్కించబడతారు, గోత్రాలు రెండు గోత్రాలు ఇస్తున్నాను వీరికని ముందే చెప్పేశాడు. ఆ విధంగా వారిని దీవించి దేవుని యొక్క దూత వీరిని ఆశీర్వదిస్తాడు, వీరు ఆశీర్వాదానికే సామెతగా ఉండబోతున్నారు అనేటువంటి సత్యాన్ని వారికి తెలియచేశాడు. ఆ తర్వాత తాను కత్తితో వింటితో జయించిన అమోరీయుల చేతిలో నుండి తీసుకున్నటువంటి భూభాగాన్ని ప్రత్యేకముగా యోసేపునకు నేను ఇస్తున్నానని చెప్పి ఒక భాగము నేను నీకు ఎక్కువగా ఇస్తున్నాను అని చెప్పాడు. ఆ ఒక భాగం ఎక్కువగా ఇచ్చేదే జ్యేష్ఠత్వం. జ్యేష్ఠత్వం అంటే అదే. 10 మంది కుమారులు ఉంటే తండ్రి 11 భాగాలు చేస్తాడు, పెద్దవానికి 2 భాగాలు ఇస్తారు. కనుక ఆ విధంగా యోసేపు జ్యేష్ఠుని స్థానానికి హెచ్చించబడ్డాడు. ఇది ఇందులో వివరం. ఇక మొదటి వచనం నుండి చదువుదాం. ఈ సంగతులు అయిన తరువాత, యాకోబు వృద్ధుడైన తరువాత, యాకోబు గోషెనులో తన సంతానమంతటితో నివాసం ప్రారంభించిన తరువాత, ఐగుప్తీయులందరూ కూడా వివిధ కష్టాలు అనుభవిస్తున్న కాలంలో సకలమైన ఆశీర్వాదాలు వీరు పొందిన తరువాత, యాకోబు యొక్క చివరి దినాల్లో, యాకోబు మరణ సమయం సమీపిస్తున్న దినాల్లో యోసేపుకు కబురు వెళ్ళింది, ఇదిగో నీ తండ్రి కాయిలాగా పడి ఉన్నాడు. Behold your father is ill. కాయిలాగా పడుండటం అంటే అనారోగ్యం.